అరుణోదయమును లేచి ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? అలాంటి డౌట్ కూడా మనకు ఉంటుంది. అరుణోదయమును లేచి యోబు గారు చేసింది ఏంటంటే తన కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు. సింపుల్. ఎవరి కొరకు ప్రార్థన చేశాడు? తన కొరకు, తన కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు. తన కుటుంబం అంటే ఎవరుంటారు? తను ఉంటాడు, తన భార్య ఉంటుంది, తన కుమారులు ఉంటారు, తన కుమార్తెలు ఉంటారు. వీరందరి కొరకు ఆయన ప్రార్థన చేసేవాడు. మనం కూడా అరుణోదయం లేచినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవునికి స్తుతి అర్పణ చెల్లించిన తర్వాత మనం మన కొరకు, మన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేయాలి. రెండవదిగా మనం గుర్తుపెట్టుకోవాలి, మీలో ఎంతమందికి 5 ఫింగర్స్ ప్రేయర్ తెలుసు? మన హృదయానికి దగ్గరగా ఉండే ఫింగర్ తంబ్. మనం ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తాం? వారి కొరకు ప్రార్థన చేయాలి. నీ చిన్న బిడ్డల కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారి జ్ఞానం కొరకు, వారు పవిత్ర జీవితం కొరకు, వారు ప్రభువు కొరకు బ్రతకాలి అని, ఆధ్యాత్మిక జీవితంలో అంచెలంచెలుగా ఎదగాలని, ఫ్యూచర్లో వారు అధికారులుగా, నాయకులుగా, పాలకులుగా స్థిరపడాలని, ప్రభు సేవలో వారు బలవంతులైన యవనస్తులుగా బలపడాలి అని మనం ప్రార్థన చేయాలి. నీ భర్త ఉద్యోగం కొరకు, నీ భార్య ఉద్యోగం కొరకు, నీ కుటుంబ క్షేమం కొరకు, ఇలా కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. రెండవదిగా ఈ యొక్క చేతిలో రెండవ ఏలు మనకు కనిపించేది లుక్ ఫింగర్ లేదా పాయింట్ ఫింగర్. ఎవరైతే మనల్ని ఏలెత్తి చూపి ఇది తప్పు, ఏ ఏలు చూపిస్తాము? పాయింట్ ఫింగర్, లుక్ ఫింగర్ చూపిస్తాం, చూపుడు వేలు. ఇది తప్పు, నువ్వు చేస్తున్న తప్పు. మనల్ని ఎవరైతే గద్దిస్తుంటారో వారి కొరకు. ఎవరు మనల్ని ఎక్కువ గద్దిస్తారు అంటే మన బోధకులు, పాస్టర్స్, లేదా మన టీచర్స్, మన లెక్చరర్స్, మనకు చదువు చెప్పేవాళ్ళు, మనల్ని ఆధ్యాత్మిక బాటలో ప్రభు కొరకు ప్రయాసపడమని చెప్పేవాళ్ళు, నువ్వు చేస్తుంది తప్పు అని మనల్ని గద్దించి నడిపించేవారు, బుద్ధి చెప్పేవారు ఎవరుంటారు? నీ సేవకులు, నీకు విద్య నేర్పించే నీ యొక్క టీచర్స్. వీరి కొరకు ప్రార్థన చేయాలి. వారి ఆరోగ్యం కొరకు, వారి రాకపోకల్లో క్షేమంగా ఉండటం కొరకు, వారు వెళ్ళే ప్రయాణాల కొరకు, వారు ఇచ్చే ప్రసంగాల కొరకు దేవుని ఆత్మ వారికి తోడుగా ఉండాలని, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వమని, అనేక మందికి బుద్ధి చెప్పేవారుగా వీరిని బలపరచమని ప్రార్థన చేయాలి. అలాగా వారి కొరకు కొంత సమయం కేటాయించి నువ్వు ప్రార్థన చేయాలి. తర్వాత మనకు కనిపించే finger middle finger. Middle finger indicates it is very tall. మన లీడర్స్ కొరకు మనం ప్రార్థన చేయాలి. ఉన్న ఏళ్ళన్నింటిలో కూడా పొడవైన ఏలు మిడిల్ ఫింగర్, మధ్య వేలు, ఇది పొడవైన వేలు. పొడవైన వేలు దేనికి సాదృశ్యమై అంటే నాయకత్వానికి, అధికారానికి. అంటే తిమోతి పత్రికలో అపోస్తులైన పౌలు గారు చెప్పినట్లు మనం అధికారుల కొరకు, పాలకుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. మన దేశాన్ని ఏలుతున్న నాయకులు వాళ్ళు ఏ మతస్థులైనా మనకు అనవసరం. మన దేశాన్ని ఏలుతున్న నాయకులు, పాలకులు, అధికారులు వారి రక్షణ కొరకు, వారి మారు మనసు కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారికి మంచి ఆలోచన శక్తి, జ్ఞానం కావాలని, దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి అని, దేశానికి విపత్తు రాకుండా ఉండాలని, దేశాన్ని ఓ గొప్ప ఉన్నతమైన దేశంగా, ప్రపంచ దేశాల్లో కంటే కూడా ఉన్నతమైన దేశంగా మలచాలి అని, వారికి బుద్ధి జ్ఞానాన్ని ఇవ్వమని మనం ప్రార్థన చేయాలి. వారి మార్పు కొరకు ప్రార్థన చేయాలి. దేశక్షేమం కొరకు వారు ప్రయాసపడాలని ప్రార్థన చేయాలి. రాజ్యాంగంలో సూచించిన ప్రతి అధికారాన్ని వినియోగించుకుంటూ ఎక్కడ అవినీతి లేకుండా మంచి పాలన అందించాలని అధికారులు, నాయకులు, పాలకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అవినీతి రహితమైన సమాజాన్ని తయారు చేసే నాయకులుగా వీరు ఉండాలని ప్రార్థన చేయాలి. ఒక మంచి పాలనను దేశానికి అందించాలని మనం ప్రార్థన చేయాలి. కుల, మత, వర్ణ, వర్గ భేదాలు లేకుండా ఓ మంచి పాలన ఇచ్చే అధికారులు, నాయకులు, పాలకులు వృద్ధిల్లాలని ప్రార్థన చేయాలి. ఒకవేళ మీ దేశ నాయకులు, పాలకులు, అధికారులు దుష్టులైతే వారికి మారు మనసు కావాలి అని ప్రార్థన చేయాలి. అంటే నీ ప్రార్థనలో మూడోదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అధికారులు, నాయకులు, పాలకుల కొరకు, లీడర్స్ కొరకు మనం ప్రార్థన చేయాలి. నాలుగవది వీక్ ఫింగర్. వీక్ ఫింగర్ అంటే రింగ్ ఫింగర్. రింగ్ ఫింగర్ అంటారు లేదా వీక్ ఫింగర్ అని కూడా అంటారు. ఈ ఫింగర్ బలహీనతకు గుర్తు. నీ యొక్క సహవాసంలో, నీ సంఘంలో నీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా సరే అనారోగ్యంతో ఉన్నారా, బలహీనతతో ఉన్నారా, ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నారా, దుర్భరమైన స్థితిలో ఉన్నారా, పేదవారిగా ఉన్నారా, పూట గడవని పరిస్థితుల్లో ఉన్నారా, అంగహీనులు బలహీనులుగా ఉన్నారా, వారిని ఎత్తుపట్టుకో. ప్రభువా, పలానా సహోదరి ఆర్థిక పరిస్థితుల్లో చితికిపోయి ఉంది, పలానా సహోదరుడు అనారోగ్యంతో పడి ఉన్నాడు, పలానా సహోదరి దీర్ఘకాలిక వ్యాధితో పడి ఉంది, దయచేసి జ్ఞాపకం చేసుకోయా, ఆమె బలహీనతలు యేసు నామమున తొలగించు. ఇదిగో నా ప్రభువా, నన్ను బట్టి జ్ఞాపకం చేసుకో. మా సహోదరి బలహీనతలు కొన్ని రోజులుగా పడి ఉంది, ఆర్థరైటిస్ వ్యాధితో పడి ఉంది, నడుము నొప్పితో పడి ఉంది, హెడేక్తో పడి ఉంది, గర్భఫలం లేక పడి ఉంది, వివాహం అవక పడి ఉంది, తన కాళ్ల మీద తను నిలబడలేని స్థితిలో ఉంది, ఆర్థికంగా చితికిపోయి ఉంది, నిరుద్యోగంతో బాధపడుతుంది. ఇలా నీ సంఘంలో, నీ సహవాసంలో ఎవరైతే నీ స్నేహితులు, నీకు తెలిసిన వారు ఉంటారో వారందరినీ లిస్ట్ అవుట్ చేసుకొని ఒక్కొక్కరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. నీకు తెలిసిన వారు ఎవరైతే బలహీనులు, అంగహీనులు ఉన్నారో నీ సహవాసంలో, నీ సంఘంలో, నీకు తెలిసిన వ్యక్తిలో, నీ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నవారి కొరకు నువ్వు తప్పనిసరిగా ప్రార్థన చేయాలి.
వీక్ ఫింగర్, వీక్ ఫింగర్ అంటే బలహీనుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక last but not least, you little finger means నీ కొరకు. నేను చిన్నవాడినయ్యా, నేనే పాటి వాడనయ్యా, నేను ఎంతటి వాడనయ్యా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను, చిన్నవాడిని ప్రభువా, అయినను నీ కృపచేత నన్ను బ్రతికించావు, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఆయుష్నిచ్చావు, కృపనిచ్చావు, నన్ను ప్రేమించావు, నాకు రక్షణను మారు మనసునిచ్చావు, నన్ను అభివృద్ధి బాటలో నడిపించావు, నాకు ఉద్యోగాన్ని ఇచ్చావు, ఇల్లునిచ్చావు, సమస్తాన్ని నా కొరకు సమకూర్చావు. నువ్వు గొప్ప దేవుడు ప్రభువా. ఇరుకులో విశాలతను కల్పించావు, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ అల్పుడును కూడా జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు స్తోత్రములు. వీరందరి కొరకు ప్రార్థన చేసే శక్తినిచ్చినందుకు నీకు స్తోత్రములు. ఈ అల్పుడిని జ్ఞాపకం చేసుకో. ఇక నీ కొరకు, నీ బలహీనతల కొరకు, నువ్వు ఏ విషయం కొరకైతే నీ గురించి ప్రార్థన చేయాలనుకుంటున్నావో ఆ విషయాలను ఎత్తి పట్టుకొని నువ్వు ప్రార్థన చేయాలి. ఇలా నీవు ప్రతి అరుణోదయ కాలమున లేచి నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభించాలి. మీలో చాలామంది ఇన్ని విషయాల కొరకు ప్రార్థన చేయడానికి నాకు సమయం సరిపోదు బ్రదర్ అని చెప్తారు. బహుశా మీరు ఉద్యోగస్తులై ఉండి మీరు సమయ అనుకూలత లేని వారు సమయాన్ని డివైడ్ చేసుకోండి. 3 టైమ్స్ డివైడ్ చేసుకోండి, లేదా 2 టైమ్స్ డివైడ్ చేసుకోండి. దానియేలు వలె ముమ్మారు ప్రార్థన చేయాలి, దావీదు వలె ముమ్మారు ప్రార్థన చేయాలి అనుకున్నవారు ఈ 5 విషయాలని 3 టైమ్స్ డివైడ్ చేసుకోండి. ఫ్యామిలీ కొరకు, టీచర్స్ కొరకు, లేదా బోధకుల కొరకు, కుటుంబ సభ్యుల కొరకు ఒక పార్ట్గా డివైడ్ చేయండి. లీడర్స్ కొరకు, అధికారులు, నాయకులు, పాలకుల కొరకు, అదేవిధంగా బలహీనుల కొరకు, అనారోగ్యం ఉన్న వారి కొరకు ఒక పార్ట్గా డివైడ్ చేయండి. ఇక నీ కొరకు సాయంత్రం ప్రార్థన చేసుకుని నిద్రపో. మధ్యాహ్నం, సాయంకాలం ముమ్మారు ప్రార్థన చేయాలి అని అనుకుంటే ఇలా డివైడ్ చేసుకో. 5 విషయాల కొరకు అంత సమయం ఒకేసారి నేను కేటాయించలేను అని అనుకుంటే దాన్ని 3 భాగాలుగా డివైడ్ చేసి ప్రార్థన చేయి. ఒకే సమయంలో నువ్వు చేయగలవా? అయితే ఉదయకాలమునే అలా చెయ్యి, తప్పులేదు. కానీ దాన్ని 2 భాగాలుగా చేయాలనుకుంటే 3 అంశాలు ఉదయకాలం చేయి, 2 అంశాలు సాయంకాలం చేయి. నువ్వు చేయాలన్న ఆసక్తి ఉండాలి, ఎన్నిసార్లు చేస్తావనేది కాదు. నువ్వు చేయాలనుకున్న ప్రార్థన అంశాలను ఇలా ఎత్తి పట్టుకొని నీ ప్రార్థన సమయాన్ని కేటాయించుకుని చేయాలి. ఆసక్తి మనకు ఉంటే సమయం దానంతటికి అదే వస్తుంది. మనకు ఎలాంటి విషయాల్లో ఆసక్తి? మొబైల్ చూసే విషయాల్లో ఆసక్తి ఉంటుంది కదా, సినిమాలు చూసే విషయాల్లో ఆసక్తి ఉంటుంది కదా. వాటి మీద పెట్టే ఆసక్తి కొంతైనా దేవుని సన్నిధిలో గడపటానికి నువ్వు గనక పెడితే, సీరియల్స్ మీద పెట్టే ఆసక్తి, ముసలమ్మ ముచ్చట్ల మీద పెట్టే ఆసక్తి కొంతైనా దేవుని సన్నిధిలో గడపాలి అని నువ్వు గనక పెడితే నా ప్రభువు నువ్వు ఓడిపోయిన చోటనే నిన్ను గెలిపించడం ప్రారంభిస్తాడు. నువ్వు శ్రమలకు అప్పగించబడినా ఆ శ్రమలలో నుండి నిన్ను సువర్ణ శుద్ధిగా మార్చడం ప్రారంభిస్తాడు. అసలు నువ్వు సమస్తాన్ని పోగొట్టుకున్న యోబు వలె రెండంతా ఆశీర్వాదం పొందుకునే కృపను చూపిస్తాడు. ఈ క్రమశిక్షణను గనుక నువ్వు అలవాటు చేసుకో, నా ప్రభు నిన్ను 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపజేయటం ప్రారంభిస్తాడు. ఒకవేళ నీ జీవితంలో శ్రమ వచ్చి అన్నీ పోగొట్టుకున్నా నా ప్రభు యోబు వలె నిన్ను సువర్ణ శుద్ధిగా మారుస్తాడు. రెండంతల ఆశీర్వాదంతో నిన్ను ఆశీర్వదించి 30 అంతలు, 60 అంతలుగా నిన్ను ఆశీర్వదించి బలపరుస్తాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఎంతమందికి ఎస్, నాకు కూడా ఆసక్తి ఉంది, నా కొరకు ప్రార్థించండి బ్రదర్, నేను కూడా క్రమశిక్షణ కలిగి దైవికమైన క్రమశిక్షణ అలవాటు చేసుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాను, నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఇప్పటి వరకు నాయనా నీవు వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రం. ఆసక్తి లేకపోవడం వలననే మేము మాంద్యులముగా, బుద్ధిహీనులుగా, క్రమశిక్షణ లేనివారుగా బ్రతుకుతున్నాము. ఆసక్తి ఉంటే క్రమశిక్షణ అలవర్చుకుంటాము. నాయనా ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్గా మేము ఎదగాలని ఆశపడుతున్నాం. దానికి మాకు కావాల్సింది క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణను మాకు నేర్పించండి. డిసిప్లిన్ మాకు కావాలి. ఉదయకాలమున లేచి నీ సన్నిధిలో కనబడాలి. మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలన్న ఆసక్తి ఉంది. యోబులో ఉన్న ఆసక్తి యోబు గారు రాత్రే సిద్ధపడేలాగా చేసింది, కుటుంబ సభ్యులందరినీ సిద్ధపడేలాగా చేసింది. అందుకే అరుణోదయమున లేచి ప్రార్థన చేసుకున్నటకు అనుకూలతను ఏర్పరిచింది. పరిశుద్ధుడైన తండ్రి, అటువంటి అనుకూలతలన్నీ మేము రాత్రి సిద్ధపరచుకొని ఉదయకాలమున లేచి నీ సన్నిధిలో కనబడి ప్రార్థించి ఆశీర్వదించబడే వారముగా ఉండుటకు కృప దయచేయమని కూడి వచ్చిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. చేతులెత్తిన మా బిడ్డలందరూ యోబు వలె రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు కృప దయచేయండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.